సో మీకు కలర్స్ కూడా ఇందులో చాలా బాగుంటాయండి. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. Friends, hand block printed sarees with మొత్తం కూడా దోరియాలో వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ చూడండి, దోరియా వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు దోరియా ఎందుకంటే దోరియా రావడం వల్ల మీకు వెయిట్ అనేది తక్కువ ఉంటుంది. Comfortable designs, Kalamkari border sarees with మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్. మీకు white based cotton sarees with hundred count premium cotton and మీకు బార్డర్ ప్యూర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ప్రింటెడ్ కాటన్ శారీస్లో త్రీ బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిపోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మంచి కలెక్షన్ ఉంటుంది. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా printed cotton designs with small borders. ప్రతి శారీలో డిజైన్ మాత్రం మీకు డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు hundred count pure cotton with లో ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ వస్తుందండి. ఈ శారీస్కి మాత్రం మీకు కలర్స్ కూడా వీటిలో టెన్ కలర్స్ ఉంటుంది. ప్రతి కలర్ మీకు చాలా బాగుంటాయి డిఫరెంట్గా. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్. హ్యాండ్స్కు మాత్రం మీకు బోర్డర్ ఇస్తూ ఇచ్చారు. సో ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది బ్లౌజ్. పైచింగ్ చూస్తే వన్ మీటర్ వరకు ఇలాగా. వీటి price six eighty rupees free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి. సో మీకు కలర్స్ కూడా ఇందులో చాలా బాగుంటాయండి. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. Or మన జ్యువెలరీ కలెక్షన్స్ చూడాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది మన జ్యువెలరీ కలెక్షన్స్ అని. ఆర్ వెబ్సైట్లో కూడా మీకు jewelleries like ear rings, necklace sets ఇలాగ all types of jewelleries available ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. Both collections available in our website. Blouse ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను ఈ శారీకి ఇలా ఉంటుందండి. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో గ్రీన్ కలర్లో మీకు లైట్ గ్రీన్ అండి, అంటే ప్యారెట్ గ్రీన్కి కొంచెం ఇంకా లైట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. సో ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపించే కలర్ కాంబినేషన్స్ శారీస్ మీకు నచ్చాయనుకుంటే వెంటనే ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మీకు ఫొటోస్ కూడా మేము పంపిస్తాము. ఫొటోస్ చెక్ చేసి కూడా మీకు నచ్చిన శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. Pink colour, classical pink colour. అందుకే చెప్తున్నాను అండి, వీడియో మొత్తం ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి. మీకు ఏ శారీ నచ్చితే అది వెంటనే మీరు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. షిప్పింగ్ మాత్రం all over India free shipping ఉంటుంది. సింగిల్ శారీ అయినా కానీ మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి, విత్ హోమ్ డెలివరీ ఆప్షన్లోనే. ప్రతి శారీ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ అవుతుందండి. ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు.
అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ డార్క్ సంపంగి కలర్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ వచ్చి సో ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి, సమ్మర్ సీజన్స్కి అయితే ఈ శారీస్ చాలా బాగుంటాయి. ఇవే కాదండి, మార్నింగ్ కూడా మీకు బ్యూటిఫుల్ వీడియో అప్లోడ్ చేశాము ఆన్ Printed Cotton Sarees. ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి, అందులో ఉన్న డిజైన్స్ కూడా మీరు సెలెక్ట్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే గ్రే కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఉంది. సో గ్రే కలర్ మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ ఎంత బాగుందో చూడండి. ఇలాంటి కాంబినేషన్సే వీడియోలో చూపించే కలర్స్ కొన్ని శారీస్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే మీరు మీకు శారీ నచ్చింది కలర్ అనుకుంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మీకు ఈ శారీ పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. Maximum fastest shipping Bhavana Handlooms main priority. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఎల్లో షేడ్లో వచ్చింది శారీ అంతా కూడా. మీకు కలర్స్లో కానీ డిజైన్స్లో కానీ ఫ్యాబ్రిక్లో కానీ any detail information or doubts కావాలన్నా డౌట్స్ ఉన్నా కానీ వెంటనే మాకు మెసేజ్ చేస్తే మీకు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తామండి. వీటి price six eighty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక beautiful designs Kalamkari border sarees with మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్. మీకు white based cotton sarees with hundred count premium cotton. And మీకు border pure Kalamkari with brick colour, ఇటుకరాయి colour combination. వీటిలో వచ్చే బ్లౌజెస్ కూడా మీకు సేమ్ బ్రిక్ కలర్లోనే వచ్చేసి కలంకారీ డిజైన్ బ్లౌజ్ ఇస్తారు. ఆల్ ఓవర్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. మంచి మ్యాచింగ్ ఉంది బ్లౌజ్ మాత్రం. అండ్ ప్రైస్ కూడా ఈ శారీ ప్రైస్ వచ్చేసి seven fifty free shipping. And ఇందులో మీకు బ్లాక్ కలర్లో కూడా అవైలబుల్ ఉందండి. బోర్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ బోర్డర్ వచ్చింది. శారీ అంతా కూడా మీకు డిజైన్ మాత్రం every saree same, but border colours మాత్రమే ఈ శారీస్లో మీకు చేంజ్ అవుతుంది. అండ్ ఇలాగ ఈ శారీ బ్లౌజ్ అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, ఈ కలెక్షన్ అంతా కూడా మన వెబ్సైట్లోంచి కూడా మీరు చెక్ చేయొచ్చు. W W W dot Bhavana handlooms dot in. ఇంకా వెబ్సైట్లో మీకు సో మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటుందండి. ప్రింటెడ్ శారీస్ నుంచి మీకు గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల ఐటమ్స్ మీకు వెబ్సైట్లో ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో మీకు ఉంది. అండ్ ఇందులో క్లాసికల్ రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ బార్డర్ ఈ కాంబినేషన్ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. పళ్ళు ఇలాగా ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఇలా భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఎప్పుడూ కూడా మీకు భావనా హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది.
పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs hand block printed sarees with మొత్తం కూడా దోరియాలో వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ చూడండి, దోరియా వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు దోరియా ఎందుకంటే దోరియా రావడం వల్ల మీకు వెయిట్ అనేది తక్కువ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. అండ్ శారీలో మీకు కనిపించే ప్రింట్ అంతా కూడా hand block prints with borders, two borders, same borders. And blouse చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ ఆపోజిట్ కాంబినేషన్లో హ్యాండ్స్కి డిజైన్ వస్తూ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ పైట్ చెంగు మీకు ఇలాగా. ఈ saree price six double nine free shipping. And ఇందులో ఆరెంజ్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఎంత బాగుందో చూడండి ఆరెంజ్ కలర్. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుందండి మీకు. పళ్ళు వన్ మీటర్ ఇలా ఉంటుంది. మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ చూడొచ్చు. వాట్సాప్ గ్రూప్ కోసం డిస్క్రిప్షన్ చూడండి, ఆర్ మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే గ్రూప్ లింక్ మీకు సెండ్ చేస్తాము. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ మా కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. ప్రతిరోజు మీకు కలెక్షన్స్ అనేవి సెండ్ చేస్తూ ఉంటాము. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour and ఈ కలర్ గ్రే కలర్ బార్డర్ ఇది కొంచెం పింక్ షేడ్లో వచ్చిందండి. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి. వీటి ప్రైస్ వచ్చేసి six double nine free shipping అండి. అండ్ ఇలా ఈ వీడియోలో మీరు చూ మీకు చూపించిన the beautiful collections మీకు నచ్చాయనుకుంటున్నాను. మిస్ కాకండి, చాలా బాగున్నాయి. Thanks for watching.